ఈ ఏడు రాసుల వారిలో ధనదాహం. ఏం చేసైనా డబ్బు సంపాదిస్తారు. ప్రస్తుతం మేష రాశిలో బుధ, గురు గ్రహాలు కలవడం జరిగింది. ఈ కలయిక ఏప్రిల్ పది వరకు కొనసాగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు సాధారణంగా కొన్ని రాశుల వారిలో అధికార దాహాన్ని, ధన దాహాన్ని పెంచడం జరుగుతుంది. ప్రస్తుతానికి మేషం, మిథునం, కర్కాటకం, సింహం, తుల, ధనుస్సు, మీన రాసుల వారి మీద ఈ జంట గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశముంది. మేషం, ఏరీస్ ఈ రాశిలో గురు, బుధ గ్రహాలు కలుసుకోవడం వల్ల ఈ రాశి వారిలో విపరీతంగా అధికార తాపత్రయం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పోటీతత్వాన్ని, శ్రద్ధను పెంచే అవకాశం ఉంటుంది. ప్రతిభా పాటవాలను మరింత మెరుగుపరుచుకుంటారు. అవసరమైతే ఉద్యోగం మారడానికి కూడా సిద్ధపడతారు. అన్ని మార్గాలను తనకు అనుకూలంగా మార్చుకుని రాబడి పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఏదో విధంగా ఆదాయం పెంచుకునే అవకాశం కూడా ఉంది. మిథునం, జేమిని ఈ రాశివారికి లాభస్థానంలో ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల వ్యక్తిగత పురోగతి మీద, పదోన్నతుల మీద, ఆర్థిక వ్యవహారాల మీద శ్రద్ధ పెంచడం జరుగుతుంది. ఎక్కువగా లాభదాయక పరిచయాల మీదే దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం మీద దృష్టి సారిస్తారు. వృత్తి, ఉద్యోగాల్లో జీతభత్యాలతో పాటు రాబడి పెరిగే సూచనలున్నాయి. వ్యాపారాల్లో కూడా లాభాలను పెంచుకుంటారు. సాధారణంగా వీరి ప్రయత్నాలు సఫలమవుతాయి. కర్కాటకం, క్యాన్సర్ ఈ రాశికి దశమ స్థానంలో అంటే ఉద్యోగ స్థానంలో రెండు శుభగ్రహాలు కలవడం వల్ల అధికారం కోసం లేదా పదోన్నతి కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేసే అవకాశముంటుంది. పదోన్నతి విషయంలో సహచరులతో పోటీ పడడం కూడా జరుగుతుంది. నిరుద్యోగులు గట్టి పట్టుదలతో ఆశించిన ఉద్యోగాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. ఇంటర్వ్యూ, పోటీ పరీక్షల్లో ఘన విజయాలు సాధిస్తారు. ఆర్థిక ప్రయత్నాలు కూడా జోరందుకుంటాయి. ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. సింహం, లియో ఈ రాశివారికి భాగ్యస్థానంలో బుధ, గురువులు కలిసినందువల్ల కొంత యత్నపూర్వకంగానూ కొంత అప్రయత్నంగానూ అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశముంది. ఈ యోగం ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులు, రియల్టర్లు, వడ్డీ వ్యాపారులకు మరింత శుభ ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతో ఈ రాశివారికి అధికార లాభం కలగడంతో పాటు ఆర్థిక లాభాలు కూడా కలిగే సూచనలున్నాయి. ఆదాయ వృద్ధి విషయంలో వీరు ఏ అవకాశాన్ని వదిలిపెట్టరు. తులా, లిబ్రా ఈ రాశికి సప్తమ స్థానంలో గురు, బుధులు కలవడం వల్ల వీరికి తప్పకుండా కొద్ది ప్రయత్నంతో అధికార యోగంతో పాటు ఆర్థిక యోగం కూడా పట్టే అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అధికారాన్ని, ఆదాయ వృద్ధిని ఈ రాశివారు పట్టుదలగా సాధించుకుంటారు. ఈ రాశివారు విలాస జీవితం గడపడం, సౌకర్యాలను పెంచుకోవడం వంటివి జరుగుతాయి.
ఆస్తి వివాదాన్ని సానుకూలంగా పరిష్కరించుకుంటారు. రావలసిన డబ్బును రాబట్టుకుంటారు. ధనుస్సు సగిటేరియస్ ఈ రాశివారిలో కొద్ది రోజుల పాటు డబ్బు తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని ఆదాయ కోణంలోనే చూడడం జరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలను పెంచుకుంటారు. అనేక అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతి కోసం, అధికారం కోసం ప్రయత్నిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారికి అనుకోకుండా అధికారం దక్కడంతో పాటు ఆకస్మిక ధన లాభ సూచనలు కూడా ఉన్నాయి. మీనం పిసెస్ ఈ రాశికి ధన స్థానంలో గురు బుధులు కలవడం వల్ల ఆర్థిక ప్రయత్నాల్లో విజయాలను సాధిస్తారు. జీవిత భాగస్వామికి కూడా ఆర్థిక యోగం పడుతుంది. ఈ రాశికి గురువు ఉద్యోగ స్థానాధిపతి కూడా అయినందువల్ల తప్పకుండా ఈ రాశి వారిలో అధికార తాపత్రయం పెరుగుతుంది. అధికారం కోసం, ఆదాయ వృద్ధి కోసం గట్టి ప్రయత్నాలు సాగిస్తారు. ఎక్కువగా కష్టపడడానికి కూడా సిద్ధపడతారు. వృత్తి ఉద్యోగాల్లో తమ ప్రతిభా పాటవాలను నిరూపించుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.